నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు విజయలక్ష్మి, వేదిక్ అండ్ కేపీ ఆస్ట్రాలజర్. ఈ వీడియోలో 2025 అక్టోబర్ మాస 23వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు తులారాశిలో విశాఖ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. విశాఖ నక్షత్ర అధిపతి గురువు. ఇక ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆర్థిక ధనలాభాలు, అనూహ్యమైన ఆర్థిక సహాయాలు ఈరోజు అందుతాయి. వృషభ రాశి. వ్యాపార భాగస్వామ్యాలు సంబంధాలలో జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. మిథున రాశి. వీరు వీరి ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపాలి. చిన్నపాటి సమస్యలు రాకుండా ఎక్కువగా జాగ్రత్త పడాలి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. వృత్తిలో పురోగతికి మంచి అవకాశాలు ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక సింహరాశి. ఈ సింహరాశి వారికి కుటుంబ సమస్యలు లేదా వివాదాలు వచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి వీరు అనేది సూచిస్తుంది. ఇక కన్యారాశి. సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి అనేది చెప్పచ్చు. చిన్నపాటి ప్రయాణాలు కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక సోదరులతో సంబంధాలు బాగుంటాయి. తులారాశి. ఆర్థికంగా మెరుగుపడతారు, కానీ చిన్నపాటి ప్రయాణాలు ఉంటాయి అనేది జాగ్రత్తగా ఉండాలి ఖర్చుల పాటి విషయంలో. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆత్మవిశ్వాసం, తెలివితేటలు మెరుగవుతాయి, కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన విషయం ఉంటుంది. ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈరోజు అనవసరమైన ఖర్చులు సూచిస్తున్నాయి. ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో, ఆర్థిక విషయాలలో లాభం ఉంటుంది. స్నేహితులు, బంధువులు, అన్ని సన్నిహితులు అందరితోనూ కూడా వారి మద్దతు లభిస్తుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారికి వృత్తిలో అనూహ్యమైన మార్పులు, అనుకూలమైన మార్పులు లేదా అభివృద్ధి ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక మీనరాశి. ఈ మీనరాశికి అదృష్టం కలిసి వస్తుంది ఈరోజు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇది ఈ ద్వాదశ రాశుల వారికి ఈరోజు వీరు చేసుకోదగ్గ పరిహారం గురు ఆరాధన, గురు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం మంచి ఫలితాలకి అవకాశం అని సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.